మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ వెంటనే, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ వెంటనే. డౌన్ డౌన్ కేటీఆర్. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
10 ఏళ్లు ఏమీ చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలల్లో పనిచేస్తే ఓర్వలేక ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ఓర్చుకోలేక ఈ రోజు తను రాజీనామా చేయడానికి సిద్ధపడలేక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళలు ఎలానే చేశారా అని మేము సభాముఖంగా అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఈ రోజు ఎల్లిపాయలు ఒలుచుకోవడం, మరి పూలు అల్లికలు అని మాట్లాడటం అంటున్నారు. మరి ఇంతకుముందు 10 ఏళ్లలో మహిళలు ఏం చేశారు? అవే చేశారా? ఈ రోజు ఇంట్లో మహిళలు చేయబట్టి కాంగ్రెస్ మహిళలు చేస్తున్నారు. మీరు ఇలా అనటం సబబు కాదు. మరి అదే విధంగా నీళ్లు చల్లుకోవడానికి కూడా మంత్రుల్ని ఎద్దేవా చేయడం కూడా బురద ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ రోజు వాళ్ళు చేయలేని పని మనం చేసి చూపించాం. మహిళలకు ఈ రోజు బస్సు ప్రయాణాలు, ఉచిత బస్సు ప్రయాణం చేసి ఆర్థికంగా తోడ్పడ్డారు. మరి గ్యాస్ కూడా సబ్సిడీ ఇచ్చి కూడా మరి వాటి వల్ల కూడా ఆర్థికంగా ఉపయోగపడ్డారు. మరి ఈ రోజు రైతులకి 1,00,000 రూపాయలు కానీ 1.5 లక్షలు, 2 లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రభుత్వం చేసి చూపెట్టింది. మరి మీరు దండగన్న ప్రభుత్వం, పండుగ చేసి చూసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ నమ్ముకున్న మహిళలందరూ కూడా ఈ రోజు మంత్రి స్థానంలో ఉన్నారు. టీఆర్ఎస్ నమ్ముకున్న మహిళలందరూ జైల్లో ఉన్నారు అని ఈ రోజు సభాముఖంగా అడుగుతున్నాను. మరి అలాంటి మహిళలకు ఏమీ తెలియకుండా ఈ రోజు మహిళలు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరిగి మరి అందరూ పదవుల్లో ఉంటే మీరు ఓర్వలేక ఈ రోజు మహిళలను అనటం, అనుచిత వ్యాఖ్యలు చేయడం హరీష్ రావు గారు సబబు కాదు ఇది. మీరు రాజీనామా చేసేదాకా మేము మహిళలను కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని కానీ డివిజన్లలో కానీ మీ దిష్టి బొమ్మ తగలేసి మీరు రాజీనామా చేసేదాకా మేమందరం కూడా ఒకే ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రజలందరం కూడా ఏకదాటిగా నడుస్తామని హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్.
జై సోనియా.